అని అడిగాడు సాగర్. ఆ మాటకు జ్యోతి అతనివైపు ఆశ్చర్యంగా చూసింది. రాజీవ్ కూడా సాగర్ని పిచ్చివాడిని చూసినట్లుగా చూశాడు. ఆ జ్యోతిష్యుడు కూడా అతనివైపు కొంచెం అనుమానంగా చూసి, సరే అడుగు అని అన్నాడు. అప్పుడు సాగర్, కంగారు పడకు, నిన్ను పెద్ద పెద్ద ప్రశ్నలు ఏవీ అడగను, సింపుల్ ప్రశ్నలే అడుగుతాను అని అన్నాడు. నేనెందుకు కంగారు పడతాను? నువ్వేం అడగాలనుకుంటే అది అడుగు గర్వంగా అన్నాడు అతను. సరే అయితే మొదటి ప్రశ్న, మొట్టమొదటిసారిగా జ్యోతిష్య శాస్త్రాన్ని గ్రంథరూపంలో రాసింది ఎవరు అని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే అతను ఒక క్షణం తడబడ్డాడు. ప్రశ్నలంటే ఫ్యూచర్కి సంబంధించినవి ఏమైనా అడుగుతాడేమో అని ఏదో ఒకటి చెప్పి తప్పించుకుందామని అనుకున్నాడు అతను. కాని సాగర్ జ్యోతిష్య శాస్త్రం గురించి అడుగుతాడని అతడు ఊహించలేదు. దాంతో వెంటనే భయంగా రాజీవ్ వైపు చూశాడు. రాజీవ్ కళ్ళు పెద్దవిగా చేసి సమాధానం చెప్పమన్నట్లుగా సైగ చేశాడు. నిజానికి జ్యోతిష్యుడిగా నటిస్తున్న ఆ వ్యక్తి కూడా పాండిత్యం చదివిన కుటుంబం నుండి వచ్చినవాడే. అందుకే అతనికి కొంచెమైనా జ్యోతిష్యంలో నాలెడ్జ్ ఉంటుందని అనుకున్నాడు రాజీవ్. కాని అతను తడబడడం చూసి ఎక్కడ దొరికిపోతాడోనని రాజీవ్కి లోలోపలే భయం కలిగింది. చెప్పు, ఈ ప్రశ్నకు సమాధానం నీకు తెలుసా లేదా అని అడిగాడు సాగర్. నాకెందుకు తెలీదు, బాగా తెలుసు. మొట్టమొదటి జ్యోతిష్య గ్రంథం రాసింది వరాహి మిహిరుడు అని సమాధానం చెప్పాడు ఆ జ్యోతిష్యుడు. అది విని సాగర్ నవ్వి, పర్వాలేదు, నీక్కూడా కొంచెం తెలివి ఉంది అని అన్నాడు. అతను సరైన సమాధానం చెప్పడంతో రాజీవ్ కూడా ఊపిరి పీల్చుకొని, పర్వాలేదు, వీడు తీసుకున్న డబ్బులకి కొంచెం న్యాయం చేశాడు అని రిలాక్స్ అయ్యాడు. కాని సాగర్ను ఆపకపోతే ఆ జ్యోతిష్యుడు దొరికిపోతాడని అనుకున్న రాజీవ్ వెంటనే సాగర్ వైపు చూసి, అయినా జ్యోతిష్యం గురించి నీకేం తెలుసని అతన్ని ఇన్ని ప్రశ్నిస్తున్నావ్ అని అడిగాడు. నువ్వు సైలెంట్గా ఉండు, ఈ సీన్లో నాతో నీకు డైలాగ్స్ లేకుండా ఉంటేనే నీకు మంచిది అని అన్నాడు సాగర్. ఆ మాటకు రాజీవ్ కోపంగా పళ్ళు కొరుకుతూ చూశాడు. అప్పుడు సాగర్ జ్యోతిష్యుడు వైపు చూసి, సరే ఇంకో ప్రశ్న, డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా చేసుకుని ఎన్ని రకాలుగా జ్యోతిష్యాలు చెప్పొచ్చు అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతను గుటుకలు మింగాడు. నిజానికి రాజీవ్ అనుకున్నట్లు ఆ వ్యక్తి పాండిత్యం తెలిసిన కుటుంబం నుండి వచ్చినా అతనికి శాస్త్రాల గురించి అవగాహన లేదు. పండితపుత్ర పరమశుంఠ అనే సామెతలాగే అతని కుటుంబంలో అందరూ మేధావులే అయినా అతనికి పాండిత్యం ఎక్కలేదు. అందుకే సాగర్ ప్రశ్నకు అతను తెల్లమొహం వేశాడు. మొదటి ప్రశ్నకు కూడా గాలివాటు సమాధానం చెప్పాడు. అదృష్టం కొద్దీ అది కరెక్ట్ అయింది. జ్యోతిష్యుడు సైలెంట్గా ఉండి భయంగా అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఉండడంతో, ఏమైంది? నేనడిగింది చాలా చిన్న ప్రశ్న, దానికి సమాధానం చెప్పి మీరు వెళ్ళిపోవచ్చు అని అన్నాడు సాగర్. కాని ఆ జ్యోతిష్యుడి ముఖం చూస్తే అతనికి సమాధానం తెలిసినట్లుగా అనిపించకపోవడంతో రాజీవ్ వెంటనే కల్పించుకుంటూ, సాగర్, అసలు నువ్వేం నిరూపించాలనుకుంటున్నావు? వేదాలు చదివిన పండితుణ్ణే అవమానిస్తున్నావు. ఇది నీకు మంచిది కాదు. అయినా అతన్ని ప్రశ్నించడానికి నీకేం అర్హత ఉంది? జ్యోతిష్యం గురించి నీకేం తెలుసు అని కోపంగా అడిగాడు రాజీవ్. తన మాటల ద్వారా చుట్టూ ఉన్న మనుషులను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసి సాగర్ది తప్పు అని నిరూపించాలని ప్రయత్నిస్తున్నాడు రాజీవ్. అప్పుడు సాగర్ హఠాత్తుగా భూమిపైకి వచ్చే ప్రతి జీవి భూత భవిష్యత్తు వర్ధమాన కాలాలన్నీ ఆ జీవి జన్మించిన గ్రహస్థితి ప్రకారం జరుగుతాయని చాలామంది నమ్మకం. అందుకే జ్యోతిష్య శాస్త్రానికి విపరీతమైన ప్రాముఖ్యత ఉంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం జ్యోతిష్యాన్ని చాలా రకాలుగా చెప్తారు. వాటిలో మనకు వాడుకలో ఉన్నది హస్త సాముద్రికము, గోచారము, నాడీ జోస్యము, న్యూమరాలజీ, ప్రశ్న చెప్పడము, సోది అనే విధానాలు మాత్రమే. ఇంకా కొన్ని రకాల జానపద జోస్యాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు చిలక జోస్యం లాంటివి. వీటి గురించి జ్యోతిష్య శాస్త్రం చదివిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ ఈ పండితుడికి ఎందుకు తెలియలేదు అని అనుమానంగా అతని వైపు చూస్తూ అన్నాడు సాగర్. అప్పటికే సాగర్ మాటలకు ఆ జ్యోతిష్యుడి ముఖంలో టెన్షన్ కొట్టొచ్చినట్లుగా కనపడుతుంది. శరీరమంతా చెమటతో తడిసిపోయాడు. సాగర్కి జ్యోతిష్యం గురించి అన్ని విషయాలు తెలుసని అతను ఏమాత్రం ఊహించలేదు. జ్యోతి, రాజీవ్లు కూడా సాగర్ మాటలు విని ఆశ్చర్యంలో ఉండిపోయారు. అప్పుడు సాగర్ జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళి, ఇవన్నీ నీకెందుకు తెలీదో నేను చెప్పనా? ఎందుకంటే నువ్వసలు జ్యోతిష్యుడివి కాదు కాబట్టి అని చెప్పి ఒక్కసారిగా అతని పొట్టలో తన పిడికిలితో గట్టిగా కొట్టాడు సాగర్. ఆ దెబ్బతో ఆ వ్యక్తి ఒక్కసారిగా అల్లంత దూరాన ఎగిరిపడ్డాడు. అది చూసి నిర్ఘాంతపోయిన రాజీవ్, ఏయ్ సాగర్, నువ్వేం చేస్తున్నావ్? అతను జ్యోతిష్యుడు, అతనిపై చేయి చేసుకోవడానికి నీకెంత ధైర్యం అని ఆవేశంగా అన్నాడు. వెంటనే జ్యోతి కూడా, సాగర్, నువ్వతనిపై ఎందుకు చేయి చేసుకున్నావు? ఇది సరైన పద్ధతి కాదు అని అంది. కాని సాగర్ వాళ్ళిద్దరి మాటలను వినకుండా నేలపై పడి ఉన్న జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళి, నేను నీకు ఐదు నిమిషాలు ముందే చెప్పాను కదా నీ పరిస్థితి తలకిందులవుతుందని, కాని నువ్వే నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఏం జరగబోతుందో అంటూనే అతన్ని కాలర్ పట్టుకొని పైకి లేపాడు. అక్కడ జరుగుతున్న గొడవను చూసి చుట్టూ ఉన్న జనాలంతా ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. అప్పుడు జ్యోతిష్యుడు నొప్పితో బాధపడుతూనే, చూడు, నీది ఇప్పుడు ఉడుకు రక్తం. నువ్వేం చేస్తున్నావో నీకు తెలియడం లేదు. నాలాంటి ఒక పండితుడిపై చేయి వేస్తే నువ్వు ఘోరమైన శిక్ష అనుభవిస్తావు. మర్యాదగా నా కాలర్ వదులు, నీ తప్పును సరిదిద్దుకో అని సాగర్ను బెదిరించడానికి ప్రయత్నించాడు. ఇంతలో రాజీవ్ కూడా కోపంగా అతని దగ్గరికి వస్తూ, సాగర్, నువ్వు మర్యాదగా అతన్ని వదులు, లేదంటే ఈరోజు నీ అంతు చూస్తాను అని అన్నాడు. కాని రాజీవ్ అతని దగ్గరికి వచ్చేలోపే సాగర్ ఒక్కసారిగా జ్యోతిష్యుడి గడ్డం పట్టుకొని గట్టిగా లాగాడు. దాంతో అతని గడ్డం ఊడి సాగర్ చేతిలోకి వచ్చింది. నకిలీ జ్యోతిష్యుణ్ణి అరేంజ్ చేసింది రాజీవ్ అని జ్యోతికి తెలుస్తుందా? జ్యోతి కోరిన పవర్ పిల్ను సాగర్ ఆమెకు ఇవ్వబోతున్నాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.